MOKSHA MARGAM SANATANA DHARMAM ఛానల్కు స్వాగతం. ఇవాళ మనం గణేశ పురాణం పదవ అధ్యాయాన్ని పఠిస్తున్నాం అన్నమాట. ఈ ముందు తొమ్మిది అధ్యాయాలు ఎవరైతే వినని వారు ఉన్నారో మీరు ఛానల్కి వెళ్ళి ఖచ్చితంగా తొమ్మిది అధ్యాయాలు కూడా వినండి. భక్తితో మనస్ఫూర్తిగా కనుక గణపతి పురాణాన్ని చదివినా విన్నా ఏడు జన్మల పాపం పటాపంచలవుతుందని సాక్షాత్తు బ్రహ్మదేవుడే చెప్పాడు. సరే, అయితే మనం పదవ అధ్యాయాన్ని ప్రారంభిద్దాం. వ్యాస ప్రశ్న వర్ణనం. భృగు మహర్షి ఇలా చెప్పనారంభించాడు. ఓ రాజా, పరాశర మహర్షి తనయుడు, సాక్షాత్ నారాయణుని అంశతో జన్మించినవాడు అయిన కృష్ణద్వైపాయనుడని పిలువబడే వ్యాస మహర్షికి ఒకసారి తాను విభాగించిన వేదముల యొక్క అర్థం స్ఫురించటం మానేసింది. స్తబ్దత తనను ఆవరించింది. త్రికాల వేది, పంచమ వేదమైన మహాభారతాన్ని రచించినవాడు, అష్టాదశ శక్తి అష్టాదశ పురాణకర్త అయిన వ్యాస భగవానుడు ఇందుకు చకితుడైనాడు. తాను రచించిన పురాణాలకు మంగళాచరణం ఎలా చేయాలో భావము ఏమాత్రం స్ఫురించలేదు. నిత్య నైమిత్తిక కర్మాచరణం ఎంత ఆచరించినా మణి మంత్ర ఔషధాల చేత నిర్వీర్యమైన సర్పంలా అతని ప్రతిభ స్థాణువైంది. ఎంత ప్రయత్నించినా అలా ఎందుకు జరిగిందన్న విషయం ఆయనకేమీ అంతుపట్టలేదు. ఈ విషయమై వివరం కారణం తెలుసుకొన కోరి ఆయన సత్యలోకానికి వెళ్ళాడు. అక్కడ దేవగురువైన బృహస్పతికి, బ్రహ్మర్షులకు, దేవగణాలకు నమస్కరించి బ్రహ్మకు కూడా ప్రణమిల్లాడు. బ్రహ్మ ఆయనను సాదరంగా తోడ్కొని వెళ్ళి ఉచితాసనం పైన కూర్చుండచేసి అతని రాకకు కారణం అడిగాడు. ఆ చతురాస్యుని పాదపద్మాలకు భక్తితో నమస్కరించి వినమ్రుడై బ్రహ్మనిలా ప్రశ్నించాడు. ఓ కమలాసన, వేదాలకు అర్థం గ్రహించలేని కలియుగ జీవులు జ్ఞానశూన్యులై ఆచార విహీనులై ఉన్న దుస్థితి చూసి ఎంతో దిగులు చెంది నేను వేదాలకు వ్యాఖ్యానంగా పురాణాలు విరచించి ప్రతి ఆశ్రమంలోనూ పాటించవలసిన నిధి నిషేధాలను ప్రతి ఆశ్రమంలోనూ పాటించవలసిన విధి నిషేధాలను సులభబోధకంగా ఉండేలా చేయాలని పూనుకున్నాను. కానీ ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే నాకు భావస్ఫూర్తి వ్యక్తీకరణల విషయంలో స్తబ్దత ఏర్పడింది. దీనికి కారణమేమిటో నాకేమాత్రం అంతుపట్టడం లేదు. సర్వజ్ఞుడవైన ఓ పరమేష్టి, నీవు దయతో నాకు కలిగిన ఈ స్తబ్దత పోయి తిరిగి కార్యసాఫల్యం కలిగే మార్గం ఉపదేశించవలసింది అంటూ ప్రార్థించాడు.
ఆ తర్వాత జరిగిన సంభాషణను సూత మహర్షి ఇలా చెప్పసాగాడు. ఓ ఋషులారా, ఇలా బ్రహ్మను వ్యాసమునీంద్రుడు ప్రార్థించగా ఆ చతుర్ముఖుడు వినమ్రుడై ఉన్న వ్యాసుని వంక చూస్తూ చిరునవ్వుతో ఆశీఃపూర్వకంగా ఇలా అన్నాడు. ఓ కృష్ణ ద్వైపాయన మహర్షి, ఏదైనా కర్మని నిర్వహించటానికి పూనుకునే ముందుగానే దానిలోని సాధక బాధకాలను, మంచి చెడులను విచారించే మొదలు పెట్టాలి. అలా యోచించక చేసే పనులు విపరీత ఫలితాన్నిస్తాయి. ఏ కర్మనైనా ఆచరించేటప్పుడు రుజుబుద్ధితోనూ యుక్తితోనూ కార్యసాధనకు కృషి చేయాలి. నేను చేస్తున్నానన్న గర్వం కానీ, ఇతరులతో పోటీ పడాలన్న మత్సర బుద్ధితో కానీ చేయడానికే కనుక ప్రయత్నిస్తే అందుకు ప్రతికూల పరిస్థితులు ఏర్పడతాయి. ఇందుకు పక్షీంద్రుడైన గరుత్మంతుడే ఒక ఉదాహరణ. బలగర్వం వల్లనే చెడి చివరకు భగవానుని దయచేత విష్ణువాహనత్వం పొందాడు. ఇక పినతండ్రి పిల్లలైన పాండవులపై గల మత్సరంతో దుర్యోధనుడు కురువంశ నాశనానికే కారణమయ్యాడు. మత్సరము వల్ల కలిగే జమదగ్ని సుతుడైన పరశురాముడు రాజులపై దండెత్తి క్షాత్రవ తేజమునంతటినీ నశింపచేశాడు. కనుక ఇప్పుడైనా నీవు గర్వాన్ని, మత్సరాన్ని ఈ రెంటిని కార్య వినాశ హేతువులు అని గుర్తించు. బ్రహ్మ వ్యాసునికి విఘ్న కారణం చెప్పుట. వ్యాస మహర్షి వారు బ్రహ్మగారి దగ్గరికి వెళ్ళి, ఇలా నేను పురాణాలని రాశాను, కానీ వాటికి భావం చెప్పాలంటే నా మనసుకి ఏమీ స్ఫురించడం లేదు, దేని వలన అని బ్రహ్మని వేడుకున్నప్పుడు బ్రహ్మ మహర్షి వారు విఘ్నానికి కారణం ఏమిటని వ్యాసుడికి ఈ విధంగా వివరిస్తున్నాడన్నమాట. ఓ వ్యాస మునీంద్ర, నీవు నీ వేద విభాగ కార్యారంభంలో సకల సృష్టికి ఆద్యుడు, సర్వకాలములకు కర్త అయినవాడు, సృష్టి స్థితి లయాలకు బాధ్యుడు, త్రిమూర్తులమైన నాచే శివునిచే విష్ణువు చేతను ప్రణవస్వరూపంగా ధ్యానించబడేవాడు, ఇంద్రాది దేవతల చేత అష్టాదిక్ అష్టదిక్పాలకులు ఎవరి ఆజ్ఞకు వసులై వర్తిస్తున్నారో అట్టి వాణిని, భక్తులకు కార్యసాఫల్యతను వనగూర్చేవాడు, అభక్తులకు విఘ్నాలనే చీకట్లతో కన్ను కనపడనీయని విఘ్నకరుడు అయిన ఆ గజాననుని నీవు స్వవిద్యా మద గర్వం చేత పూజించుట స్మరించుట చేయలేదు. అందువల్లనే నీకీ పరిస్థితి సంభవించింది. ధన్యవాదాలండి లైక్ చేసినందుకు.
ఓ మునీంద్ర, పరమాత్మ స్వరూపుడైన ఆ విఘ్నపతిని సర్వకార్యారంభములయందు, శ్రౌత స్మర్త స్మార్తాది కర్మలయందు, లౌకిక వైదిక కర్మలయందు స్మరించుట చేత, భక్తితో పూజించుట చేత సకల విఘ్నములు దూరమవుతాయి. ఈ విఘ్నపతినే వేదశాస్త్రార్థజ్ఞులు పరమాత్ముడైన ఆనంద స్వరూపునిగా, పరబ్రహ్మ స్వరూపునిగాను పేర్కొంటున్నారు. కనుక అట్టి దేవదేవుడైన గజాననుని శరణు పొందు. ఆ మహానుభావుడు కనుక ప్రసన్నుడైతే నీ వాంఛా పరిపూర్తి చేస్తాడు. అలా కానిదే నూరు జన్మలెత్తిన కార్యసాఫల్యత అన్నది సిద్ధించదు అంటూ ఉపదేశించాడు. బ్రహ్మగారు ఈ విధంగా చెప్తాడు. గణపతిని కనుక నీవు మనస్ఫూర్తిగా ఆరాధిస్తే ఆయన నీ వాంఛను అంటే కోరికను పూర్తి చేస్తాడు అని చెప్తారు. అప్పుడు వ్యాసమునీంద్రుడు బ్రహ్మగారితో, ఓ చతురానన, విఘ్నపతి విఘ్నహరుడు అని పిలువబడే అతడెవరు? ఆయన ఎలా ఉంటాడు? ఆయనను తెలుసుకోవటం ఎలాగా? ఇంతకు పూర్వం ఎవరిని అనుగ్రహించాడు? ఈయన ఏ ఏ అవతారాలెత్తాడు? అప్పుడు ఆయన చేసిన మహత్తర కర్మలెలాంటివి? పూర్వం అతడెవరి చేత పూజింపబడ్డాడు? ఏ కార్యములలో స్మరించబడ్డాడు? ఈ వృత్తాంతాన్నింటినీ అశాంతి అశాంతితో వ్యాకుల చిత్తుడనైన నాకు దయతో విస్తరించి చెప్పుము అంటూ ప్రార్థించాడు. ఇది శ్రీ గణేశ పురాణం ఉపాసనా ఖండంలోని వ్యాస ప్రశ్న వర్ణనం అనే పదవ అధ్యాయంలోనిది. విన్నారు కదండి. వ్యాస మహర్షి అప్పుడు బ్రహ్మగారితో అసలు ఆయన ఎవరు, ఎలా ఉంటారు, ఎక్కడ స్తుతించబడ్డారు, ఎవరి ఎవరికి అనుగ్రహాన్నిచ్చారు, ఆయన పూర్తి కథ వివరించమని బ్రహ్మగారిని ప్రార్థిస్తాడు. ఇంతటితో పదవ అధ్యాయం పూర్తయిందండి. ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ ముందుకెళ్ళడానికి సహాయం చేయండి. అండ్ మనం ఇప్పుడు పదకొండవ అధ్యాయం కూడా ఒక ఇప్పుడు ఒక ఎనిమిది నిమిషాలకు అయింది కాబట్టి ఇంకొక పది నిమిషాలు పదకొండవ అధ్యాయం కూడా చదువుకుందాం. రోజుకి కనీసం పది ఇరవై నిమిషాలు భగవంతుడి ధ్యానంలో ఉంటే తప్పేం లేదు కదండి. కుదిరితే కామెంట్ చేయండి. పదకొండవ అధ్యాయం మంత్రకథనం. బ్రహ్మ వ్యాసునకు గణేశ మంత్రమును చెప్పటం. బ్రహ్మగారు వ్యాసునకు గణేశ మంత్రము చెప్తున్నారట. అనంతరం భృగు మహర్షి సోమకాంతుడికి ఇలా చెప్పసాగాడు. ఓ రాజా, ఇట్లా వ్యాస మహర్షి ప్రశ్నించగా బ్రహ్మ సమాధానం చెప్పటం ప్రారంభించాడు. ఓ వ్యాసమునీంద్ర, గణేశ మంత్రములే గణేశుని యొక్క శబ్దస్వరూపము. ఆగమాలలో ఏడు కోట్ల గణేశ మంత్రాలు చెప్పబడి ఉన్నాయి. వాటి రహస్యం పూర్తిగా తెలిసింది శివునికి మాత్రమే. నాకు కొద్దిగా మాత్రమే తెలుసును. ఇక గణేశ మంత్రాలన్నిటిలోనూ షడక్షర గణపతి మంత్రము, ఏకాక్షర గణపతి మంత్రములు శ్రేష్టమైనవి. విన్నారండి? గణేశ మంత్రాలన్నిటిలోనూ షడక్షర గణపతి మంత్రము, ఏకాక్షర గణపతి మంత్రము చాలా శ్రేష్టమైనవి. ఆ మంత్రాలను కేవలం స్మరించినంత మాత్రానే సకల కార్యాలు సిద్ధిస్తాయి. ఈ మంత్రాలను కేవలం స్మరిస్తే చాలు, మీరు అనుకున్నటువంటి కార్యాలు కూడా సిద్ధిస్తాయి. లోకంలో గజానన మంత్ర ఉపాసకులు పూజనీయ పూజనీయులు. వారు సర్వదా నమస్కరించతగిన వారు. వారు జీవన్ముక్తులు అవుతున్నారు. ఆ గజాననుని భక్తితో ఉపాసించటం వల్ల సకల సిద్ధులు దాస్యం చేస్తాయి. ఈ గణేశ మంత్రోపాసన చేసేవారు ఇచ్ఛావిహారులు. వారికి సర్వజ్ఞతము సర్వజ్ఞత్వము కోరిన రూపం ధరించగల కామరూప సిద్ధి కలుగుతాయి. గణేశుణ్ణి ఎవరైతే ఉపాసన చేస్తారో వారి కార్యాలన్నీ కూడా తప్పకుండా సిద్ధిస్తాయి. వారు అనుకున్నవి అనుకున్నట్టుగా ఖచ్చితంగా జరుగుతాయి అని చెప్తున్నారు. సకల అభీష్టములకు ప్రసాదించే ఆ వరగణేశుణ్ణి భక్తిగా కొలిచేవారు ధన్యులు. ఆయన్ని గనక మనం భక్తితో వేడుకుంటే మనము ధన్యులమవుతాము. ఆ గజానను యందు భక్తి లేని వారు జన్మ నిరర్థకము. అట్టి వారి ముఖం చూడటం వల్ల అన్ని పనులు చెడతాయి. పైగా అట్టి వారికి పదే పదే సకల కార్య విఘ్నములు కలుగుతూ ఉంటాయి. గణేశుడి పైన ఎవరైతే నిజ భక్తి భావంతో ఉండరో వారి కార్యాలకు విఘ్నాలు కలుగుతూనే ఉంటాయి అని అయితే చెప్తున్నారు. అలాగే గణేశుని భక్తుల ముఖ సందర్శన మాచ అలాగే గణేశుని భక్తుల ముఖ సందర్శన మాత్రం చేతనే సకల విఘ్నములు ఉపశమిస్తాయి. అట్టి గణేశ ఉపాసకులకు సకల చరాచర భూతములను స్వాధీనమై నమస్కరిస్తాయి. అందుకని ఓ వ్యాసమునీంద్ర, అటువంటి సకల కార్యసిద్ధిప్రదము మహిమహిమాన్మోత్పేతమైనటువంటి సర్వమంగళకరము పరమ శుభకరము అయిన ఏకాక్షర గణపతి మంత్రాన్ని నీకు ఉపదేశిస్తాను అంటూ బ్రహ్మదేవుడు శుచి అయి ఆచమించి వ్యాసునకు ఉపదేశించాడు. మంత్రానుష్ఠాన క్రమము చెప్పుట. ఓ వ్యాసమునీంద్ర, ఇక నీకు ఉపదేశించిన గణేశ మంత్రాన్ని ఎలా అనుష్ఠించాలో కూడా చెబుతాను విను. బ్రహ్మదేవుడు శుచి అయ్యి ఆచమనం చేసుకొని వ్యాసునకు ఏకాక్షర గణపతి మంత్రాన్ని ఉపదేశిస్తాడు. తర్వాత దాన్ని ఏ విధంగా అనుష్ఠానం చేయాలన్నది కూడా చెప్తున్నాడు. ఈ అనుష్ఠాన ఈ అనుష్ఠాన క్రమాన్ని పూర్వం శివుడు నాకు ఉపదేశించాడు. విన్నారండి, సాక్షాత్తు ఆ పరమశివుడే ఉపదేశించాడట. దాన్ని నీకు సంగ్రహంగా వివరిస్తాను. ప్రాతకాలాన్నే స్నానం చేసి తెల్లటి పట్టు వస్త్రాన్ని ధరించి శుచిర్భూతుడై దర్భాసనాన్ని, ఆ పైన లేడి చర్మాన్ని, దానిపైన తెల్లటి వస్త్రాన్ని వేచి మృదువైన ఆసనం తయారు చేసుకోవాలి. దాని మీద కూర్చుండి భూతశుద్ధిని, ప్రాణస్థాపన, అంతర్మా అంతర్ అంతర్మాతృక బహిర్మాతృక వ్యాసములు చేసి మూల మంత్రంతో ప్రాణాయామం చేయాలి. ఆ తరువాత గాయత్రి ఉపాసన చేయాలి. తదనంతరం నిశ్చల మనస్సుతో గజాననుణ్ణి ఆపాదమస్తకము ధ్యానించాలి. ఏకాగ్ర చిత్రంతో ఏకాగ్ర చిత్తంతో మానసిక ఉపచారములతో యథావిధిగా గణపతిని పూజించి యథాశక్తి గణపతి మంత్రంను పురచ్చరణంగా గణేశుడు ప్రత్యక్షమై వరాలను ప్రసాదించేదాకా జవపరాయణుడై ఉండాలి. ఓ సోమకాంత మహారాజా, ఈ విధంగా బ్రహ్మభ్రాంత చిత్తుడైన వ్యాసమునీంద్రునికి గణేశుని ఉపాసనా నియమాలను శుభముహూర్తంలో ఏకాక్షర గణపతి మంత్రాన్ని ఉపదేశించాడు. అంతేకాదు, ఆ గజాననుని, ఓ గజానన, నా హృదయం భుజ నా హృదయం భుజమున నిత్యము స్థిరంగా ఉండమని ఆ వాహనం చేసుకుని ప్రార్థించి అతడు ప్రత్యక్షమైనాక వరాన్ని కోరుకో. అలాంటి సమయంలో నీ హృదయంలోనే ఉన్న ఆ గజాననుడు తప్పక నీకు గల సకల కార్యములను ప్రసాదించగలడు. అట్టి గణేశానుగ్రహం పొందిన వెంటనే ఎటువంటి భ్రాంతి లేనటువంటి దివ్య జ్ఞానము, త్రికాల జ్ఞానము, నానా గ్రంథ రచనా శక్తి నీకు కలుగుతాయి అంటూ వ్యాస మహర్షిని ఆశీర్వదించాడు వాన వాణీపతి అయిన ఆ చతురాననుడు. అప్పుడు వ్యాసమునికి ఇంకా ఆ మంత్ర విశేషాన్ని గురించి వివరించి ఇలా వివరించాడు. ఓ వ్యాసమునీంద్ర, నీ మనస్సుకు ఏకాగ్రత కలిగేందుకు అనుకూలమైన నిర్జన ప్రదేశంలో ఏకాంతంగా కూర్చుని ఆ భక్తివరదుడైన గజాననుణ్ణి నీ హృదయంలో నిరంతరం స్మరిస్తూ ఈ మంత్రాన్ని అనుష్ఠించు. పరమ పవిత్రము, అసం అనంత మహిమోపేతము అయిన ఈ మంత్రాన్ని మాత్రం నాస్తికులకు, వేదనింద చేసేవారికి, ఆకృత్యాలు చేసే క్రూరులకు, శఠులకు, దురాచారపరులకు ఎన్నడూ చెప్పరాదు. దైవం యందు దృఢమైన భక్తి విశ్వాసము కలవారికి వినయము, శ్రద్ధ ఉన్నవారికి మాత్రమే ఈ మంత్రాన్ని ఉపదేశించాలి. అలా కాక నాస్తికులకు ఉపదేశిస్తే వారి ముందు వెనుక పది తరాల వారిని మహానరకాలకు పొందించిన వాడు అవుతావు. ఎవరైనా భక్తి శ్రద్ధలతో ఈ గణేశ ఉపాసనను చేస్తే అట్టి వారి సకల మనోభీష్టములు తప్పక నెరవేరుతాయి. ఆ ఏకదంతుడైన గణపతి దివ్యానుగ్రహం చేత పుత్ర పౌత్రాభివృద్ధిని కలిగి పాడి పంటలతోనూ సమస్త సంపదలను అనుభవించి అంత్యములో నిర్మలమైన దివ్య జ్ఞానాన్ని పొంది ఇలలో సకల భోగాలను అనుభవించటమే కాక చివరకు దివ్యమైన మోక్షాన్ని కూడా నిస్సందేహంగా పొందుతారు అంటూ బ్రహ్మ తన ఉపదేశాన్ని ముగించాడు. ఇది శ్రీ గణేశ పురాణం ఉపాసనా ఖండంలోని మంత్ర కథనం అనే పదకొండవ అధ్యాయంలోనిది. ఈ అధ్యాయంలో బ్రహ్మ ఏకాక్షర గణపతి మంత్రాన్ని వ్యాసమునీంద్రులకు చెప్తారు, ఉపదేశిస్తారు. అయితే ఈ గణేశని ఉపాసనం చేసేవారు పరమ భక్తి చిత్తులతో ఉండాలి. ఇలా గనక మనస్ఫూర్తిగా గణపతిని ఎవరైతే పూజిస్తారో వారి సకల కార్యాలు కూడా నెరవేరుతాయి. ఓం శ్రీ మహాగణపతయ నమః. అందరికీ ధన్యవాదాలండి. లైక్ చేసిన వారికి చాలా ధన్యవాదాలు. సమ సన్నిరెడ్డి గారు జై గణేశాయ నమః అని కామెంట్ చేశారు. మీకు చాలా ధన్యవాదాలండి. ఒక్క సెకండ్ టైం తీసుకొని కామెంట్ చేసినందుకు. ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ మిత్రులకు, బంధువులకు, శ్రేయోభిలాషులకు ఇది కనుక షేర్ చేస్తే వారు గణేశ పురాణాన్ని విని